బిర్యానీ తినాలనిపిస్తుందా? చికెన్ మటన్ తినని వాళ్ళకు అట్లాంటప్పుడు ఈ బిర్యానీ చేసుకోండి. milmekar బిర్యానీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. పిల్లలకు పెద్దలకు అందరూ ఇష్టంగా తినే బిర్యానీ అయితే చేస్తున్నాను, milmekar బిర్యానీ బాస్మతి రైస్తో. ముందుగా రైస్ అయితే నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ ఒక గిలాసుడు తీసుకున్న, ఒక కప్పు మిల్మేకరు రైస్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మిల్మేకర్ అయితే వేడి వాటర్లో నానబెట్టుకోవాలి. అవి కొంచెం మెత్తగైన తర్వాత ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఒక పావిడ ఆయిల్ వేసుకొని నాలుగు పచ్చిమిర్చి, మూడు టమాటాలు ఇలా పొడుగు కట్ చేసి ఉడికించుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలి.
ఈ టమాటా పచ్చిమిర్చి ఉడికేంతలోపు milmekar కూడా మెత్తగైనాయి. ఇవైతే వాటర్ పిండేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత ఒక మిక్సీ జారు తీసుకొని అందులో టమాటా పచ్చిమిర్చి చల్లారినది చల్లారిన మిశ్రమం వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మంచిగా గ్రేవీ మెత్తగా చేసుకోవాలి. ఇలా గ్రేవీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని బిర్యానీ చేసేది పెద్ద ప్యాన్ పెట్టుకొని రెండు పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని రెండు యాలకులు, ఒకటి దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఆకు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్, రెండు పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత milmekar వేసుకోవాలి. milmekar వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఆయిల్ పట్టేంత వరకు కలర్ చేంజ్ అవుతుంది. ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఆ తర్వాత ఇందులో చిటికెడు పసుపు, చెంచాడు కారం, సగం చెంచాడు ధనియాల పొడి, హాఫ్ చెంచాడు గరం మసాలా, రెండు చెంచాల సాల్ట్ వేసి కలుపుకొని మిక్సీ పట్టుకున్న టమాటా గ్రేవీ వేసుకోవాలి. టమాటా గ్రేవీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఆ మసాలా milmekar పట్టేంత వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత రెండు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ నీళ్ళు వంపుకొని అయితే రైస్ వేసుకోవాలి.
రైస్ వేసుకున్న తర్వాత రైస్ని అయితే మెల్లిగా కలుపుకోవాలి, ఎందుకంటే విరుగుతాయి. నానబెట్టిన బాస్మతి రైస్ కదా, విరుగుతాయి. ఇలా మెల్లిగా కలుపుకున్న తర్వాత అందులో వాటర్ వేసుకోవాలి. ఈ వాటరు ఒక గిలాసడుకు గిలాసన్నర వాటర్ అయితే వేసుకోవాలి. నేను మిక్సీ జారు మూత అవన్నీ కడిగి అయితే ఒక గిలాసన్నర వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒక గిలాసుడు బాస్మతి రైస్ కదా, గిలాసన్నర వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇక రైస్ మనం మూత పెట్టి అయితే మంచి రెండు మూడు ఒకసారి మూత తీసి కలుపుకొని తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇట్లా రైస్ మెదిపి చూస్తే కొంచెం విరిగినట్టు కావాలి. అట్లా అయినప్పుడు రైస్ అవుతుంది అన్నట్టు కొంచెం వాటర్ ఉన్నాయి, ఆ వాటరు ఇంకే వరకు అయితే మూత పెట్టి మూత మీద కొంచెం బరువు పెట్టి అయితే అన్నం దమ్ముకేసుకోవాలి. మనం బగారా రైస్ కానీ అన్నం కానీ ఎట్లా దమ్ముకేసుకుంటామో అలా దమ్ముకేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని, హైలో పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టుకోవద్దు, ఎందుకంటే మాడిపోతుంది. ఇలా కొంచెం బరువు పెట్టుకోవాలి. బరువు పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు దమ్ముకయ్యే వరకు అయితే బరువు పెట్టుకున్న తర్వాత ఎంబటే మూత తీయకూడదు. అది స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే తీసి బిర్యానీ చూసుకుంటే ఇట్లా పొడి పొడిగా మంచిగా ఉంటుంది చూడండి, మన చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ లెక్క. దీంట్లోకి milmekar బిర్యానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.